హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to money zone. ఇవాళ మనం ఈ మనీ జోన్ అనే స్లాట్లో ఏ విషయం తెలుసుకోబోతున్నామంటే, అందరికీ నీతులు చెప్తాం ఎదుటి వాళ్ళకి, మరి మనం ఏ సిద్ధాంతాన్ని పాటిస్తున్నాం ఈ విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
డబ్బులు ఊరికే రావు, తర్వాత డబ్బుదే ఉంది, ఇవాళ వస్తుంది రేపు పోతుంది, ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు.
సూపర్.
ఇలాంటివి ఇంకా కొన్ని మనం చెప్తూ ఉంటాం, బట్ మనం ఏం పాటిస్తున్నాం అనేది ఒకసారి మాకు మేము చెక్ చేసుకుంటాము.
అవునవును,
సో అలాగే వాటిల్లో మీరు చెప్పే మనకు మనం, అవును
మాకు మేము కాదు, మనకు మనమే చెక్ చేసుకున్నాం, అందరం అందులోకి వస్తాం.
అవును,
ఇప్పుడు దాని గురించి చెప్పాలంటావు.
దాని గురించి చెప్పండి. అది
Welcome to money zone. అందరికీ నమస్తే. నీతుల విషయానికి వచ్చేటప్పటికి మా గురువుగారు గుర్తొస్తారు, ఆత్రేయ గారు.
ఆత్రేయ గారు
ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అని.
నీతులు ఉన్నాయి.
ఎంత కాచివడబోసినటువంటి వ్యవహారం జీవితాన్ని.
అవును
కానీ ఒకటి ఉందమ్మా, డబ్బు విషయంలో చాలాసార్లు నేను విన్న మాటలు కొన్ని ఉన్నాయి, కానీ ఆచరించిన విధానాలు మాత్రం కళ్ళు బైర్లు కమ్ముతాయి.
అవును,
ఎందుకంటే కుక్కను కొడితే వస్తాయి, నక్కను కొడితే వస్తాయి, తర్వాత ఏం చేసినా డబ్బులు వస్తాయి. తెమ్మనమని చూద్దాం, వాటిని ఎందుకు కొట్టడం?
ఇలా వెళ్ళి అలా తీసుకొచ్చేస్తా.
అంతేకాదు, ఇలా ఎక్కడ దొంగాడి తీసుకురావాలి అంతే మరి. అది అట్లా కాదు, అదొకటి విన్నాం నిజమే, అదొకటి. నెక్స్ట్ మూగజీవులను కొట్టడం ఎందుకు? ఏదైనా అంత ఇది ఉంటే వెళ్ళి సంపాదించి చూపించవచ్చు కదా. బస్తాలు ఎత్తుకునే బతికేస్తాం ఈజీగా అనే మాట అనమాట. ఇంట్లో మాత్రం రైస్ బ్యాగ్ తీసి డబ్బాలో వేయరు, ఎందుకంటే ఎత్తలేరు, అది కూడా మనమే ఎత్తాలి మళ్ళీ.
అదే ఎత్తుకోవాలి.
అందువల్ల అండి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నీతులు చాలా వస్తాయి, కానీ నిజంగా ఆచరించడానికి సొంతానికి వచ్చేటప్పటికి మాత్రం మొత్తం అంతా ఎక్కడికో క్యాంప్ వెళ్తాయి. అది మానవ సహజం అండి, అది హ్యూమన్ నేచర్. ఎవరిని కించపరిచే పద్ధతి మనకు అనవసరం. కానీ అలా చెప్పే వాళ్ళని నమ్మకండి. డబ్బు నేను చెప్పడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఇవన్నీ కోట్ చేయడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే, అట్లా చెప్పే వాళ్ళందరినీ కూడా నేను వేలెత్తి చూపించడానికి కానీ విమర్శించడానికి కానీ నేను చెప్పటం లేదు, అది నాకు అనవసరం.
ఓకే.
కాకపోతే ఏంటంటే నమ్మకండి అలాంటి వాళ్ళని, అలాంటి వాళ్ళని నమ్మకండి. ఎందుకంటే ఎక్కువగా ఎవరైతే నీతులు చెప్తారో వాళ్ళు అస్సలు పాటించరు. ఇది అనుభవంలో చెప్తున్న విషయం.
ఎందుకు అనంటే నేను కూడా జనాలతో కలిసి బతుకుతున్నాను, జనంతో తిరుగుతున్నాను, నా పనే జనం.
అవును.
అటువంటిది ఆ మాత్రం తెలియకుండా ఉండను కదండి. సిన్స్ 20 years జనాలతో మమేకమై బతుకుతున్నాను నేను. అలా మాత్రానికి తెలీదా నాకు? మనసు మీద 6 పుస్తకాలు రాసి 7వది రాస్తున్నాను, నాకు తెలీదా మనిషి మనస్తత్వం ఎలాంటిదో? అంచేత అందరి దృష్టి వేరు, రైటర్ దృష్టి వేరండి. ఎందుకంటే మనుషుల్లో ఉండే రెండో మనిషి కనబడడం వల్లే మా కర్మ అనమాట అది. అందరూ బతకగలరు కానీ నిజమైన కళాకారులు బతకలేరు,
అవును.
కళ నటించే వాళ్ళు బతకగలరు.
అలా తెలిసిన మనిషి గురించి నటించలేము, అలాగని తెలియని దాని గురించి మాట్లాడకుండా ఉండలేము.
ఎందుకో తెలియదు కానీ డబ్బు విషయంలో మాత్రం చాలా నీతులు వస్తాయి.
అవును.
పరుల సొమ్ము పాము వంటిది నాయన వద్దు అంటే వాడు ఖచ్చితంగా వేసేస్తారు అక్కడ. నీతులు ఎక్కడైతే వస్తాయో అక్కడ గోతులు తవ్వుతూనే ఉండబడతాయి, ఇది ఖచ్చితం. కనుక ఎవరిని గుడ్డిగా నమ్మకండి, తియ్యటి పలకరింపులకి పడిపోకండి. తర్వాత ఎవరు పడితే వాళ్ళని అక్క చెల్లి తొక్క పిల్లి అని వరసలు కలపకండి. ఎందుకంటే ఆ వరసలు కలిస్తే భగవంతుడు ఇవ్వాలి. మన అమ్మకో నాన్నకో మన పక్కనో లేదా మన పెదనాన్నకో చిన్నాన్నకో పుడితే రక్త సంబంధం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే blood relation is permanent. Out of family వద్దు మనకి. అంటే ఎవరితోని కలవద్దని నేను చెప్పట్లేదు, అటువంటి వరసలు కలిపే వాళ్ళని నమ్మద్దు అని చెప్తున్నాను.
అది.
ఎందుకంటే ఊరకనే అక్క అక్క, నా ప్రియమైన అక్క, నా బంగారు అక్క, నా బుజ్జి అక్క, నా పిల్లి అక్క, పులి అక్క, ఇవన్నీ ఎందుకు? తీరా నిజంగా అవసరం వచ్చేసరికి నువ్వు ఒక అరటి తొక్క, నీకేమీ లేదక్క, ఇవద్దండి, తట్టుకోలేం. ఎందుకంటే ముందర ఆ ప్రేమలో మునుగుతాం, అవునా కదా చెప్పు?
అవును. అవును.
నిజంగా నిజంగా ఆ ప్రేమ, అబ్బా ఎంత బాగా ప్రేమ చూపిస్తున్నారు అని అనుకుంటాం.
ఖచ్చితంగా. ఒక స్టేజ్కి వెళ్ళిపోతాం ఆ ప్రేమతో.
మొలక చెట్టు చివరి ఉంటాం, అందుకే పడిపోతాం. ఆ తర్వాత ఏంటంటే చాలులే చాలులే అలాగేలే, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాంలే, ఇటువంటి మాటలు వినాల్సి వస్తుంది.
అవును.
ఇలాంటి వాళ్ళని నేను ఈ ముందు ఇవన్నీ ఉన్నాయో అని చూశాను. అంచేత అటువంటి వాళ్ళని నమ్మకండి, నమ్మి డబ్బు పోగొట్టుకోకండి. తర్వాత మన కోసం నిజంగా కష్టపడి మన మేలు కోసం ఎవరైనా ఏదైనా చేశారు అని అంటే ఓకే, పర్వాలేదు. మన కోసం తమ టైంని, తమ శక్తిని, తమ తాలూకా కెపాసిటీని ఉపయోగించగలిగారు అంటే ఓకే. కానీ డబ్బు విషయంలో మాత్రం వేసుకున్న రంగులన్నీ వెలిసిపోయి అసలు రంగు బయటపడుతుందండి. That is money. అందుకని పొరపాటున కూడా స్నేహ సంబంధాలు కోరుకున్న చోట, రక్త సంబంధాలు కావాలనుకున్న చోట దయచేసి డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వకండి. ఒకవేళ వాళ్ళు డబ్బు అడిగితే పోయిందనుకుని వదిలేయండి.
ఎందుకంటే ఇచ్చినప్పుడున్న ముచ్చట అడిగితే ఉండదు.
అడిగితే ఉండదు. అవును, ఉండదు.
తర్వాత ఆ అడగడంలో కూడాను విలన్లా కనబడతాం మనం, నిజంగానే సొంత అక్కచెల్లెలకైనా సరే.
అవును.
అందువల్ల ఎవరినైనా రూపాయి ఏం చేస్తావు నువ్వు అని అంటే తల్లి కూతుళ్ళ మధ్య, తల్లి బిడ్డల మధ్య కూడా చిచ్చు పెడతాను అని చెప్తుంది రూపాయి.
అవును.
అలాంటి రూపాయి విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. మీకు నచ్చితే మీ వాళ్ళకి, మీ బ్లడ్ రిలేషన్స్కి ఓన్లీ, ప్రాణ స్నేహితులు ఉంటే వాళ్ళకి అంతే. ఇప్పుడు ప్రాణ స్నేహితులు కరువైపోయారు కాబట్టి నేను కేవలం వీటి గురించే చెప్తున్నాను.
అవును.
ఎందుకంటే స్నేహం నటించే వాళ్ళు ఎక్కువైపోయారు.
ప్రాణ స్నేహం అనే మాట మాత్రమే మిగిలింది.
ఆ మాట మంచిది కదా, అందుకే ఉంది. కానీ ఆచరించేది మనిషి కదా, అందుకే మారిపోయింది.
అవును.
అందువల్ల ఏంటంటే మంచితనం చేతకానితనంగాను, ప్యూర్ ఎఫెక్షన్ నటనగాను గుర్తించబడుతోంది ఇప్పుడు. అందువలన మోసపోకండి, నీతులు చెప్పే వాళ్ళకి దూరంగా ఉండండి. మనం నీతులు చెప్పకపోయినా పర్వాలేదు, చెప్పించుకోవద్దు, దూరంగా ఉందాం.
అవును.
డబ్బు విషయంలో మాత్రం ఈ అక్కలు తొక్కలు పిల్లులు నల్లులు ఇవన్నీ వద్దండి. ఎందుకు అనంటే ఊరికే కలియుగంలో ఈ సమయంలో ఈ ఆధునిక సమాజంలో లాభం లేకుండా ఏ ఒక్కరు ఎవరిని కలవట్లేదు. ఇదైతే నేకెడ్ ట్రూత్, నగ్న సత్యం.
ట్రూత్. అవును.
మీ ఇంటికి వస్తే నాకేం లాభం, మా ఇంటికి వస్తున్నావా ఏం తెస్తావు
అవును.
అని డైరెక్ట్గా అడిగేస్తున్నారు. నిజంగానే ఒకానొక ఫ్యామిలీలో ఒక రక్త సంబంధికుడు మిగతా వాళ్ళందరికీ చెప్పాడు, మేము చచ్చినా మీకు చెప్పం, మీరు చచ్చినా మాకు చెప్పకండి, పెళ్లి సంబంధాలు పెళ్ళిళ్ళకి గట్ట శుభకార్యాలకి గట్ట మాకు చెప్పకండి, మా ఇంట్లో ఏం జరిగినా మీకు చెప్పం, ఇక మీద మనకి మనకి రక్త సంబంధాలు ఉండవు.
వద్దు.
ఇంత పెద్ద నిర్ణయం దేనికి అని అంటే, ఎందుకు మీరు పిలిస్తే మీకు మేము పదో పరకో పెట్టాలా, మళ్ళీ మాకు పిలిస్తే మీరు ఇస్తారో ఎవరో తెలీదు, అందుకట ఇస్తారో ఇవ్వరో తెలియదని చెప్పి మొత్తం అన్నింటి కట్ చేసుకున్నారంటే మనుషుల తాలూకా మైండ్ సెట్ మారిపోతోంది.
అవును. అవును.
అందువలన మానవత్వం లేని పద్ధతుల్లో అసలే మనుషులు ఉన్నప్పుడు మనీ అనే ఒక రకమైనటువంటిది కరిచిందంటే ఆ విషయం తలకెక్కిపోతుంది. ఇంకా వాళ్ళని కాపాడడం ఎవరి తరం కాదు. డబ్బు ఏదైనా అవసరాన్ని తెచ్చి పెడుతుంది మనకి. ఖచ్చితంగా మనం అప్పు చేయాల్సి వస్తుంది, లేకపోతే ఏదైనా అడగాల్సి వస్తుంది. ఒక హ్యాండ్ లోన్, అప్పులు అంటే ఏమిటి, ఇళ్ళు వాకాళ్ళు రాసిస్ చేసే అప్పులు కావు. ఒక హ్యాండ్ లోన్ అడగాల్సి వస్తుంది, ఓ ఐదో పదో అడగాల్సి వస్తుంది. అలాంటప్పుడు అవతల వాళ్ళకి మనం చీప్గా ఒక వెధవల్లా కనపడతాం.
అంతవరకు మనల్ని ఇక్కడ చూసిన వాళ్ళు మనం అడిగేటప్పటికీ ఇక్కడ చూస్తారు.
ఎవరో ఒకళ్ళకి ఎప్పుడోకప్పుడు ఏదో ఒక అవసరం రాకుండా పోదు కదా.
రాకుండా పోదు, ఎందుకంటే this is life.
అవును.
తప్పకుండా అవసరాలు వస్తాయి, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ వేస్లో ప్రాబ్లమ్స్ రైజ్ అవుతాయండి.
అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వస్తే. అవును. అవును.
అటువంటప్పుడు డబ్బు చేసే సాయం మనిషి కూడా చేయడు. ఇది నేను నిజంగా చెప్తున్నా.
అవును.
అందుకనే డబ్బు ఉంచుకోండి, డబ్బు దాచుకోండి, డబ్బుని పొదుపుగా వాడుకోండి. డబ్బు ఒకరికి అడిగే అవసరం తెచ్చుకోకుండా సాధ్యమైనంత వరకు ఉంచుకోండి.
అవును.
ఇంకా పెద్ద పెద్ద అవసరాలైతే మీకున్న నగో నట్రో తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకోండి. అప్పుడు మీకు ఓపిక ఉంటే ఆ నగ కోసమైనా కష్టపడి పనిచేసి మీ సొమ్ము మీరు విడిపించుకుంటారు. ఎవరితోని సంబంధాలు పోవు. తర్వాత ఎవరి నిజ రూపాన్ని చూసే అదృష్టం ఈ కళ్ళకి గుండెకి ఉండదు. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, తప్పకుండా.
ఓకే.
నిజమే కదా.
అంతే, నిజమే.
ఎందుకు అనవసరంగా డబ్బు తెచ్చుకోవడము, ఇవన్నీ ఈ బాధలన్నీ పెట్టుకోవడము. తర్వాత మనకి డబ్బు ఇచ్చారు అంటే
ప్రతి మనిషిలోనూ లోపల ఇంకొక మనిషి ఉంటారు.
100%.
సో పైకి కనిపించే మనిషి లోపల ఉండే మనిషి ఒకటే అని మనకి వచ్చేంత వరకు ఉంటేనే బాగుంటాయి ఆ రిలేషన్స్.
అంతే. ఎందుకంటే హాయ్ అంటే బాయ్ చాలు,
లోపల ఇంకో మనిషి ఉందా మనకి తెలియాల్సిన అవసరం లేదు ఇంకా.
అంతే. కావాలంటే కొండో తపేళో తాకట్టు పెడితే తెచ్చుకోండి, కానీ ఎవరిని అడగండి.
అవును.
కాబూలీ వాలా బెటర్ అండి తెలిసిన వాడికంటే.
అవును, నిజమే.
నేను నిజంగా చెప్తున్నా, కాబూలీ వాలా బెటరు. తెలిసి ఉన్న వాళ్ళు మనల్ని అక్క తొక్క పిల్లి నల్లి చెల్లి అని పిలిచిన వాళ్ళకంటే కాబూలీ వాడు బెటర్. వాడు ముందే నిక్కార్సుగా ఉంటాడు, మనం డబ్బులు ఇస్తే కానీ కదలడు, అలాంటి వాడే బెటరు.
అవును.
ఈ వరసలు కలిపి అభిమానాలు నటించి దగ్గర చేరి మనల్ని వెధవల్ని చేసి దూరం అయిపోయే వాళ్ళకంటే ఇది చాలా బెటర్. డబ్బుకు అంత శక్తి ఉంది కనుక డబ్బుని జాగ్రత్తగా చూసుకోండి. Be careful. And నీతులు వల్లించడం నా ఉద్దేశం కాదు, నేను చెప్పేవి నగ్న సత్యాలు. జాగ్రత్తగా ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది. సో డబ్బు ఉంచుకోండి, దాచుకోండి, మీకోసం ఆలోచించే వాళ్ళని మీ రక్త సంబంధికుల్ని దగ్గర పెట్టుకోండి, పలకరిస్తూ ఉండండి. ఒకవేళ తినేసినా మనవాళ్లే కదా అన్న ఫీలింగ్ ఉంటుంది, ఒకవేళ వాళ్ళు తిట్టినా మనవాళ్లే కదా అని ఫీలింగ్ ఉంటుంది.
అవును. ఫీలింగ్ ఉంటున్నాం.
అటుకాక ఇటుకాక ఎవడో వాళ్ళతో మనం మాటలు పడటం ఏంటి?
అవును.
అంచేత డబ్బు మహా చెడ్డది, జాగ్రత్తగా చూసుకోండి, బి హ్యాపీగా ఉండండి. అంచేత చాలా చేదు అనుభవాలు ఇక్కడ ఉంటే తప్ప ఇలాంటి మాటలు రావండి.
అవును.
నిజం. అంతకు మించి మన ప్రేక్షకులందరూ కూడా అలాంటి సిచ్యువేషన్స్, నేను ఎదుర్కొన్న లాంటి సిచ్యువేషన్స్ మీరు ఎవరు ఎదుర్కోకూడదని మనస్ఫూర్తిగా అలాంటి రంగుల ప్రపంచానికి దూరంగా ఉండమని చెప్తూ డబ్బుని జాగ్రత్తగా దాచుకోమని చెప్తున్నానండి. బీ కేర్ఫుల్ అండి.
బాగుందమ్మా ఇది. డబ్బును అది ఎంత మంచిదో అంత చెడ్డది.
అంత చెడ్డది.
సో ఈ విషయాన్ని గమనించి అలాగే రిలేషన్స్ని కూడా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. రిలేషన్స్ అనేవి డబ్బుని కావాలంటే ఇంకో రోజు మనం తెచ్చుకోవచ్చు, ఇంకో గంట కష్టపడి, ఇంకో 2 గంటలు కష్టపడి. బట్ రిలేషన్స్ అనేవి వన్స్ బ్రేక్ అయితే అవి తిరిగి రావు.
ఇంకా రావు, ఇంకా రావు.
సో ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించి మనందరం ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒకసారి మనం చేయొచ్చా చేయకూడదా అని ఆలోచించుకుందాం. ఇక మరొక మంచి విషయంతో మళ్ళీ మనీ జోన్లో కలుస్తాం. అంతవరకు బాయ్.